ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం ఒకటి జరుపుకున్నాం. కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు, కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు. అఖండమైన మెజార్టీని కావలిలో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది. అందుకే నాడు చెప్పా, కావలిలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా, దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా. తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.